నేను గతంలో కూడా చెప్పాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కార్డ్స్కి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం మనం ఈ రేషన్ కార్డ్స్ని రైస్ కార్డ్స్గా మనం కొత్తగా తీసుకొచ్చి మనం చేయబోతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ మా డిపార్ట్మెంట్ నుంచి మేము సిద్ధం చేసిన కార్డ్స్ చూపించాం ఈ కొత్త కార్డ్స్ ఇవి ఈ విధంగా క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి సో ఇవి దీనికి వీల్ ఆల్సో హ్యావ్ పైకి చూపించాలా ఏటీఎం కార్డ్ సేమ్ సేమ్ ఈ కార్డే ఉంటుంది దీనికి మీకు క్యూఆర్ కోడ్ ఉంటుందండి అది సేఫ్టీ ఫీచర్ సో ఈ కార్డు మనం కొత్తగా లాంచ్ అయ్యబోతున్న త్వరలోనే ముఖ్యమంత్రి గారి సలహాలతోటి దానికి ఒక సిస్టమేటిక్ విధానంలో చేస్తాం ఎస్ వీల్ రీప్లేస్ ఆల్ ద రీప్లేస్ ఇట్స్ కాల్ ద రైస్ కార్డ్ బ్యాక్లో ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఆల్ ద ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ దేర్ ఇది గతంలో కన్నా మీరు చూసేట్ సో క్లియర్ ఏదో మీకు కనపడేది కాదు పెద్ద కార్డు ఉన్నా కూడా మీకు కనపడేది కాదు ఇక్కడ ఏంటంటే చాలా క్లియర్గా మీకు కనపడేటట్టు ఈ ఏర్పాటు చేసాం ఇంకా ముఖ్యం ఏంటంటే దీంట్లో మీకు అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ కార్డ్స్ అనేది మనకి ఈ కేవైసీ తర్వాత పూర్తవుతుంది సో ఏప్రిల్ థర్టీ ఎయిత్ వరకు మనకి ప్రభు కేంద్ర ప్రభుత్వం మనకి టైం ఇచ్చింది కాబట్టి జరుగుతుంది నైంటీ త్రీ పర్సెంట్ వీహ్ కంప్లీటెడ్ నైంటీ త్రీ పర్సెంట్ వీహ్ కంప్లీటెడ్ సెవెన్ పర్సెంట్ డిజిటల్ దే నేను చాలా క్లియర్గా చెప్పాను కాదండి కాదండి వేసవ కాలంలో ఎవరికి ఇబ్బంది కలగకూడదని ఒక నిర్ణయం తీసుకుని మా డిపార్ట్మెంట్ నుంచి గ్రామ సచివాలయం వార్డు సచివాలయం ఉన్న మొబైల్ యాప్లో వాళ్ళు నమోదు చేసుకోవచ్చు లేదా మా ఎండిఓ ఆపరేటర్లు ఎవరైతే ఈ రేషన్ ఇస్తున్నారో మీకు వాళ్ళ దగ్గర ఉన్న ఈ పాస్ మెషిన్లు కూడా మీరు నమోదు చేసుకోవచ్చు చెక్ చేసుకోవచ్చు సో ఆ వెసులుబాటు కల్పించాం అదే తేడా అండి మా కూటమి ప్రభుత్వం చూడండి ఎక్కడ ఫోటోలు లేకుండా ప్రతి ఒక్కరిని మేము గౌరవించుకునే విధంగా ఒక సిస్టమేటిక్ విధానంలో తయారు చేస్తున్నాం ఇది పర్ఫెక్ట్గా ఒక ప్రాబ్లం ఏమొచ్చిందంటే రైస్ కార్డు కాస్త రేషన్ కార్డ్ రేషన్ కార్డ్ నుంచి ఫ్యామిలీ కార్డుగా మారిపోయింది సో మల్టీ పర్పస్ కార్డ్గా మారిపోయింది వాట్ ఇస్ అన్ ఎగ్జిస్టింగ్ కార్డ్ ఈస్ బీయింగ్ రీప్లేస్ విత్ దిస్ కార్డ్ హ్యాస్ అ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ అ ఫ్యామిలీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు అడిషన్ ఇన్ ద ఫ్యామిలీసు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు కోరుతున్నారు ఆ సర్వీసెస్ డిమాండ్ చేస్తున్నారు ఆల్రెడీ మా దగ్గర రిక్వెస్ట్లు ఉన్నాయి పెండింగ్ ఇప్పుడు ఏం లేదండి వన్స్ వీ ఓపెన్ అప్ వన్స్ వీ ఓపెన్ అప్ దిస్ ఫెసిలిటీ ఎందుకంటే ఏప్రిల్ థర్టీ థర్టీ థర్టీయత్ ఎప్పుడైతే కేవైసీ నమోదు పూర్తవుతుందో తప్పకుండా ఈ సర్వీసెస్ అన్ని ఓపెన్ చేసి మేము వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తుంది చేంజ్ ఆఫ్ అడ్రస్ కానివ్వండి డిలీషన్స్ కానివ్వండి స్ప్లిటింగ్ కానివ్వండి అడిషన్ కానివ్వండి ఆ సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తాం యాప్ కాస్ట్ పైన మా క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దాని గురించి ఆల్రెడీ సార్లు చర్చించామండి త్వరలో దానిపైన నిర్ణయం తీసుకుంటాం ఎందుకంటే గతంలో ఉన్న అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా యాప్ కాస్ట్ ద్వారా తీసుకొచ్చారు కాబట్టి ఇట్ ఈస్ షోయింగ్ ఎస్ అ గవర్నమెంట్ ఎంప్లాయీ బికాజ్ ఇట్ ఇస్ ఫ్రమ్ ద కార్పొరేషన్ సో దానిపైన ఒక డిసిషన్ తీసుకున్నాక తప్పకుండా ఆ వెసులుబాటు కలుగు